జులై 20, 21 తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించే కమ్మ మహాసభలకు తెలుగు రాష్ట్రాలకు చెందిన విభిన్న రకాల ప్రముఖులు హాజరవుతారని కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ వ్యవస్థాపకులు జెట్టి కుసుమకుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, బ్రిటన్ లాంటి వివిధ దేశాల నుంచి పెద్ద ఎత్తున ప్రవాసాంధ్రులు హాజరవుతున్నారన్నారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి, ప్రజల పురోగతికి కమ్మ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖులు విశేష సేవలందించారని కుసుమకుమార్ గుర్తు చేశారు.
కేజీఎఫ్ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం సమాజానికి కమ్మవారి వల్ల జరుగుతున్న మేలు ఏమిటనేది ప్రజెంట్ జనరేషన్స్ కి, ప్రస్తుత తరానికి తెలియకుండా పోతుంది. ప్లస్ ఇప్పుడు ప్రపంచం అనేది గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఒకప్పుడు ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తం కమ్మ జాతి అనేది ప్రపంచం మొత్తం వ్యాపించి ఉంది. ప్రపంచ వేదిక అంటూ ఒకటి అవసరం అనేది భావించి ఈ యొక్క కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అని స్థాపించడం జరిగింది. వ్యక్తిగత ఆహ్వానాల మేరకు ఒక 1500 మందిని మేము ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ కి ఆ 2 రోజుల సమావేశానికి పిలవడం జరుగుతుంది. దాదాపు 500 మంది America, Australia, Canada, Middle East, London అన్ని దేశాల నుంచి కూడా ప్రతినిధులు వస్తా ఉన్నారు. కమ్మవారిలోనే అవసరాలు ఎవరెవరికి ఉన్నాయి, ఇంకా బీపీఎల్ ఫ్యామిలీస్ కూడా కమ్మవారిలో చాలా మంది ఉన్నారు. వారికి ఎలా చేయూతనిచ్చి వారిని ఎలా అప్లిఫ్ట్ చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. అందరూ ఏకమైతే సమాజంతో పాటు కమ్మ జాతికి మేలు చేయడానికి ముఖ్య ఉద్దేశంతో ఇవి స్థాపించడం జరిగింది.